ఏమండి ఏమన్నా అండి, మీరేనా?
చెప్పండి సార్. మేమేనండి పందలపాక వాళ్ళు, మేమే.
ఏం అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉందో ఈ కౌంటరు
ఇవన్నీ చూడండి సార్, సేమ్ అలాగే ఉంటుంది.
ఎప్పటికప్పుడు ఇది ఫ్రెష్గా ఆడుతూ ఉంటారు అనమాట ఇవన్నీ కూడా.
ఎప్పటికప్పుడు ఓను ఓను మనకంతా.
మేము రాజమండ్రిలో వీళ్ళ బ్రాంచెస్ అక్కడ ఉన్నాయి, రాజమండ్రి, పందలపాక, నాగదేవి థియేటర్ దగ్గర వెళ్ళిపోయేవాళ్ళం. వంద రూపాయలు దొబ్బుకుని ఇంట్లో దొబ్బుకుని వెళ్ళిపోయేవాళ్ళం వీళ్ళ దగ్గర. తొందరగా బాబు ప్రసాదం. రాజమండ్రి అండి, ఏ ఇంట్లో గొడవ పెట్టుకున్నారండి?
రాజమండ్రి.
అయితే ఇప్పుడు మనకి ఏంటి బ్రాంచెస్ ఏంటి? చాలా మంది నేను ఒకటి చూసా, పందలపాక అప్పారావు అని చెప్పేసి కూకట్పల్లి జేఎన్టీ దగ్గర కనిపించింది.
లేదు సార్, మనది రాజమండ్రిలో టూ బ్రాంచెస్ ఉన్నాయి సార్. ఇంటర్ ఫస్ట్ అండి త్రీ డేస్ అయింది ఇక్కడ పెట్టి. ఇక్కడ హైదరాబాద్లో వచ్చి ఇంకెక్కడ మన బ్రాంచ్ లేదు.
సో ఫుడ్ అయితే మాత్రం లైవ్ లో అయితే మాత్రం కలర్ బాగుందండి, చాలా బాగుంది.
లైవ్లో ఇస్తాం సార్. అవును,
కానీ ఒకటి ఏంటంటే ఇక్కడ కౌంటర్ దగ్గర రావాలి, తీసుకోవాలి, ఆ అట్మాస్ఫియర్ అను అది బాగా కనెక్ట్ అయిపోయారు అనమాట. ఈ కౌంటర్ దగ్గరకు వస్తే ఆ పార్సల్ దొరుకుద్దా లేదా, పార్సల్ దొరుకుద్దా లేదా అని చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు.
అదే అంత క్రౌడ్ సార్. అవును సార్,
మీరు ఎక్కడ లేట్ చేయొద్దు. ఇంకొకటి మరీ మరీ చెప్తున్నా, బ్రాంచెస్ అయితే మాత్రం లేవండి హైదరాబాద్లో, ఎక్కడ బ్రాంచ్ లేవు.
హైదరాబాద్లో ఎక్కడ లేవు సార్ బ్రాంచ్.
ఇప్పుడు ఇందాక నుంచి అదే చెప్తున్నారు, వీడియోలు తీసి పెట్టేసి ఆ పందలపాక అప్పారావు అంటే ఇంకా ఎక్కడైనా తినేస్తారు కదా అనేది ఒక చిన్న ఒక చిన్న బ్యాడ్ థాట్ తోటి ఉంటున్నారు అనమాట.
అంతే సార్. అవునండి.
ఏమండి ఒక బిర్యానీ ఇవ్వండి.
చెప్పండి సార్.
ఏమండి ఏమండి అండి, మీరేనా?
చెప్పండి సార్. మేమేనండి పందలపాక వాళ్ళు, మేమే హైదరాబాద్లో పెట్టాం.
ఎప్పుడు పెట్టారండి?
త్రీ డేస్ అయింది సార్.
బా ఎవరికి మా నేను మిమ్మల్ని చూస్తే కానీ గుర్తుపట్టలేదండి బాబు.
చూస్తేనే గుర్తుపడతారు సార్.
ఆహా బాగుందండి, సేమ్ రాజమండ్రి స్టైల్ ఇదిగోండి చూడండి, అది చూపించండి ఆ కౌంటరు.
సేమ్ అలాగే ఉంటుంది సార్.
ఆ కౌంటర్ అనగానే పాపం ఆవిడ మాస్క్ తీస్తుంది కనపడ. రండి రండి. సేమ్ అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉందో ఈ కౌంటరు.
ఇవన్నీ చూడండి సార్, సేమ్ అలాగే ఉంటుంది. ఇంటికి ఉంటుంది సార్ ఇక్కడ. బట్ మన రాజమండ్రి.
రాజమండ్రి వారి పందలపాక అప్పారావు మనం వీళ్ళకి చూపిద్దాం.
ఓకే సార్.
ఇది పార్సల్, పార్సల్కి వస్తుంది ఇది.
అవును సార్, పార్సిల్కి వస్తుంది.
ఓకే ఓకే, నాకు హైదరాబాద్లో ఉన్నట్లేదు, రాజమండ్రి మన నాగదేవి థియేటర్లో ఫస్ట్, తర్వాత కంబాల చెరువు,
అవును సార్. ఇది బాస్మతి సార్.
బాస్మతి కాలుతుంది అనుకుంటా.
ఇది బాస్మతి సార్. ఓకే, ఇది ఆర్డినరీ సార్.
ఆవిడ ఆవిడ మీద తింటుంటారండి. అంటే ఇంట్లో పెళ్ళంతో మొగుడు గొడవ పెట్టుకున్నాక మీ హోటల్కి వచ్చేస్తారు కదా,
వచ్చేస్తారండి డెఫినెట్గా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇది ఆర్డినరీ సార్. మామూలుగా అక్కడ ఎలా ఉంటుందో సేమ్ ఫుడ్ అలా ఉంటుంది.
సేమ్ ఫుడ్.
ఇంకా డిఫరెంట్గా బాగుంటుంది సార్. ఇంకా అండ్ ప్యాకింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఇది అవి సార్.
మనకు అప్పుడు ఎక్కువ ఎయిర్ ఉండి అలా ఉండేది, కట్టేవారు ఎవరు, మీ అత్తయ్య గారు కట్టేవారు ఎక్కువ.
అవునండి, అవునండి, అత్తయ్య గారు కట్టేవారు.
నేను నాకు బాగా ఆవిడే, నేను అక్కడ కూర్చునేవాడిని కాదు టేబుల్స్లో, ఆవిడకి వచ్చి ఆవిడ నాకు బిర్యానీ రావట్లేదండి కొంచెం మీరు ఇప్పించండి అంటే పాపం ఆవిడ లోపలే తీసుకొచ్చేది.
అవును, ఓకే సార్. తీసుకొచ్చండి. ఇక్కడ ప్యాకింగ్ కూడా ఇలా ఉంటుంది సార్. ఇక్కడ మనకి
సేమ్ మన రాజమండ్రి స్టైల్ ఎలా ఉంటుందో ఫ్రై, రాజమండ్రి స్టైల్ ఏంటి, రాజమండ్రి స్టైల్ ఎక్కడ ఉండేది. ఏం చేద్దాం బ్రదర్, ఈ మసాలాలకే అండి ఫేవరెట్లు నిజంగా చెప్పాలంటే. ఈ పౌడర్కి ఇది యాక్చువల్గా ఈ రెసిపీలు మీకు చూపించకూడదు, ఎందుకంటే మీరు ఇంట్లో చేసుకుని తినేస్తారు, కానీ మేం చేస్తూనే వస్తుంది ఆ టేస్ట్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మేము రాజమండ్రిలో వీళ్ళ బ్రాంచెస్ అక్కడ ఉన్నాయి, రాజమండ్రి, పందలపాక, నాగదేవి థియేటర్. వెళ్ళిపోయేవాళ్ళం, వంద రూపాయలు దొబ్బుకుని ఇంట్లో దొబ్బుకుని వెళ్ళిపోయేవాళ్ళం వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బిర్యానీ తినడానికి. కలర్ఫుల్గా ఉంది. ఇది అయిపోగానే మళ్ళీ వేరే పీసులు రెడీ అయిపోతాయి అనమాట. అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ ఫ్రై ఇక్కడ పెట్టి అక్కడ పెట్టగానే మీరు నమ్మితే నమ్మండి, రాజమండ్రిలో అయితే మాత్రం పది నిమిషాల్లో అయిపోతుంది. ఇక్కడైతే కొంచెం మీకు అలవాటు అయ్యాక ఇలాంటి ఒక పది అండీలు పెట్టాలి చెప్పాలంటే. అనేది అయిపోయిందా?
అయిపోయిందండి.
ఫస్ట్ ఆయిల్ రోస్ట్ చేస్తారా?
ఆయిల్ రోస్ట్ చేస్తాను ఇప్పుడు.
ఇది బాగా ఇష్టపడతారు, బాగా ఇష్టపడతారు ఇది.
ముందు ఉడకబెట్టాలి, ఆయిల్ రోస్ట్ చేయాలి, మళ్ళీ గ్రేవీలో చేయాలి.
ఓ, ఉడకబెట్టాక మళ్ళీ ఆయిల్ రోస్టా?
ఆయిల్ రోస్ట్ ఆయిల్ రోస్ట్ తర్వాత గ్రేవీ. ఇంకా
గ్రేవీలో ఇది వేసాక అదే ఇష్టపడతారు, ఆ గ్రేవీ టేస్ట్ అది.
గ్రేవీ మెయిన్ అందరికి.
అవును, ఈ గ్రేవీ కొంచెం ఏమన్నా కొంచెం గ్రేవీ వేయండి, కొంచెం గ్రేవీ వేయండి అంటూ ఉంటారు, ఎందుకంటే టేస్ట్ అలవాటు.
గ్రేవీ గురించి బాగా గ్రేవీ బాగా ఇంట్రెస్ట్గా తింటారు మనది.
అవునవును, అది నా మసాలా ఎప్పటికప్పుడు ఇది ఫ్రెష్గా ఆడుతూ ఉంటారు అనమాట ఇవన్నీ కూడా.
మసాలా చికెన్ ఫ్రైలు అది ఎప్పటికప్పుడు ఓను ఓను మనకంతా ఓన్గా చేసుకుంటాం మసాలా.
బయట కలర్స్ కానీ ఫుడ్ కలర్స్ ఏమి ఉండవు.
ఆల్ లెసన్స్ కానీ ఏమి వాడం, ఫుడ్ కలర్స్ కానీ ఏమి వాడం, ఓన్లీ మనం సొంతంగా తయారు చేసింది.
అవును అవును, అంతే. మామూలు మసాలాలో కాసేపు అలా అది కాసేపు అయ్యేసరికి ఏమవుద్దంటే మొత్తం ఆ పీస్లోకి లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. మన చికెన్ చికెన్ దూదిలాగా వచ్చేస్తుంది.
లోనకి వెళ్ళిపోయి మెత్త దూదులాగా వచ్చేస్తుంది.
అవును, వంటగది కూడా ఎక్కడికెక్కడికి ఓన్లీ ఫ్రైకి సపరేట్ రూమ్ అనమాట, ఆ బిర్యానీకి ఏమో ఆ రూమ్, అంతే కదా.
దీనికి దానికి సపరేట్ అండి, బిర్యానీకి సపరేట్, ఫ్రై సపరేట్, దేనికి దానికి వేరేగా ఉంటుంది రూమ్.
అదే అదే ఇందులో చేస్తూ ఉంటారు మొత్తం పార్సిల్స్. రాజమండ్రిలో ఉన్నట్టు ఉంది నాకు. ఏంటి బిర్యానీయా?
బిర్యానీ.
మనోడు తెలుసా నీకు? ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మనోడు రాజమండ్రి నాగదేవి థియేటర్ గుర్రాలు బళ్ళు లేపడం, గుర్రాల మీద సవారీ చేయడం చేసేవాడు. నేను చూసి గుర్తుపట్టలా. ఇదే దమ్మేశారా ఇది?
అయిపోయింది.
యాక్చువల్గా ఇక్కడ ఉన్న బిర్యానీ స్పెషల్ ఏంటంటే ఫ్రై అండి. ఫ్రై దానికి సంబంధించిన బాస్మతి రైస్ అండ్ మామూలు ఆర్డినరీ రైస్, అంటే ఆర్డినరీ అంటాం మన రాజమండ్రిలో, అది చిన్నది గిద్ద మైసూర్ ఎలాగో అలాంటి చిన్న రైస్ అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకటేంటంటే చాలామంది రాజమండ్రి వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు పందలపాకే బాగా ఎడిట్ అయిపోయి ఉంటారు కదా, వాళ్ళందరూ హైదరాబాద్లో జాబులు చేయడం కానీ పనులు చేసుకోవడం ఉంటారు కదా, వాళ్ళందరూ ఊపిరి పీల్చుకోండి. ఎందుకంటే పందలపాక అప్పారావు హోటల్ మన మాదాపూర్ వచ్చేసింది. ఇంకా నాకు తెలిసి ఒక రేంజ్లో ఉంటుంది. నువ్వు డల్గా ఉండకూడదు, నువ్వు డల్గా ఉండకూడదు. ఎందుకంటే మనోడు హోటల్ పెట్టాం కదా, లైన్ చూసి చూసి అలవాటు అయిపోయింది. ఎందుకంటే టోకెన్స్ అక్కడ ఇక్కడ దాకా ఉంటుంది అనమాట బ్రాంచ్ అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈ బ్రాంచ్ ఎక్కడా లేదండి, మాదాపూర్లోనే ఉంది. సో ఇక్కడ జీ అని ఒకటి ఉంటుంది అనమాట. మీరు వస్తుంటే మన రాయదుర్గం మెట్రో స్టేషన్ దగ్గరలో మీకు నేను అడ్రస్ మెన్షన్ చేస్తాను చూడండి. సో దమ్ అయిపోయాక మనం తర్వాత కలుద్దాం. తొందరగా బాబు ప్రసాదం. ఈయన పొద్దున్న ఆరింటికి వచ్చేసాడు. ఈయన
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
రాజమండ్రి అండి.
రాజమండ్రి అండి.
ఏ ఇంట్లో గొడవ పెట్టుకున్నారండి?
రాజమండ్రి కొంతమూరు అండి.
ఏంటండి టేస్ట్?
టేస్ట్ ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ నుంచి ఎలాగ ఉంది.
మీరు పొద్దున్న ఆ పదింటికి వస్తున్నట్టున్నారు, పదింటికి వచ్చేసారు ఈయన. కానీ ఏంటంటే ఫ్రైలో ఏదో అమృతం కలుపుతారండి, ఇంకా తెలీదు. రాజ ఇలా హైదరాబాద్లో పెట్టినట్టు తెలీదు.
మూ- మూడు రోజులు కదండి ఓపెన్ అయింది.
మూడు రోజులు అయింది.
ఇంకా జనం పబ్లిసిటీ పెరిగి బాగుంటే ఇంకా క్యూ కడతారు ఇక్కడ యుద్ధాలు.
ఇంకా యుద్ధాలే యుద్ధాలే కౌంటర్. కుమారి ఆంటీ కాదు, అదిగో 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 చూసారా, ఆవిడ ఫేమస్ అయిపోతుంది అప్పుడు. నేను చాలామంది ఆవిడ ఆవిడని కళ కౌంటర్లో మీరు కంపల్సరీలో చూసారా,
చూసాం.
కౌంటర్లో సింహంలాగా ఉంటుంది ఆవిడ, చంపేస్తుంది ఎవరన్నా తేడా మాటలు డబ్బులు అవ్వకపోతే. ఓకే మేడం, చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది.
చెప్పండి సార్. Thank you sir. Okay.
అక్కడ అలా నీట్గా ఉంది, కానీ ఏంటంటే ఇక్కడ కొంచెం అట్మాస్ఫియర్ లైవ్లో కనపడుతుంది మనకి.
అవునండి. అవును సార్.
అయితే ఇప్పుడు మనకి ఏంటి బ్రాంచెస్ ఏంటి, చాలా మంది నేను ఒకటి చూసా పందలపాక అప్పారావు అని చెప్పేసి కూకట్పల్లి జేఎన్టీ దగ్గర కనిపించింది.
అవును సార్. లేదు సార్, మనది రాజమండ్రిలో టూ బ్రాంచెస్ ఉన్నాయి సార్. ఇంటర్ ఫస్ట్ అండి త్రీ డేస్ అయింది ఇక్కడ పెట్టి. ఇక్కడ హైదరాబాద్లో వచ్చి ఇంకెక్కడ మన బ్రాంచ్ లేదు, బట్ మన బ్రాంచ్ అని చెప్పుకొని కొంతమంది పెట్టుకుంటున్నారు అంతే సార్.
అదే అండి, పందలపాక అప్పారావు అంటే బ్రాండ్ ఏంటో తెలుసా? ఈ ఫేస్, ఈ ఫేస్ ఉంటేనే పందలపాక అప్పారావు, లేకపోతే లేదు. నా ఫేస్ ఉన్నా వేరే ఎవరన్నా హీరోయిన్ తీసుకొచ్చి కూర్చోబెట్టడం కూడా అది పందలపాక అప్పారావు అవ్వదు. సో ఏంటంటే ఇది రాజమండ్రిలో అయితే మాత్రం చాలా చాలా కనెక్ట్ అయిపోయి ఎడిట్ అయిపోయారు అనమాట బిర్యానీకి. సో ఇక్కడ చాలా మంది రాజమండ్రి వాళ్ళు ఇక్కడ ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు, ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు కదా. బ్రాంచ్ అయితే ఎక్కడండి అడ్రస్ ఇది?
ఈ Madhapur sir, pillar number.
Madhapur one seven two zero pillar, దాని పక్కనే జీ అని ఉంటుంది, జీ అని ఒక మీకు కనపడుతూ ఉంటుంది.
Yeah sir.
మీకు అక్కడ పందలపాక అప్పారావు అని బోర్డు కనపడుతుంది. నాకు తెలిసి ఫుడ్కి అయితే మాత్రం మీరు ఫ్రై, అసలు ఆ ఫ్రై ఏం వేస్తారండి? దాన్ని అమృతం వేస్తారండి?
Sir నీట్గా అన్నీ చేస్తాను సార్, బాగా చేయాలి.
నాకు అర్థం కాదు.
మన ఫ్యామిలీ మెంబర్ ఇంట్లో ఎలా పెడతామో అంతే అలా పెట్టాలని అనుకుంటా.
కలర్స్ ఏం వాడట్లా,
అసలు ఫుడ్ కలర్స్ ఏమీ వాడం సార్, అసలు ఏమి హోన్ మసాలాలు అన్నీ వాడతాం సార్, అండ్ తయారు చేసి తెచ్చుకుంటాం
ఫుడ్ కలర్స్ వాడడం. కానీ నేనైతే మాత్రం మీ బిర్యానీ కోసం ఒకటైతే నమ్మకంగా చెప్పగలను, బిర్యానీ ఇప్పుడు చేశారంటే మళ్ళీ మధ్యాహ్నానికి అయిపోతుంది, మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ పెడతారు, వెయిట్ చేస్తారు. అది మాత్రం నాకు బాగా నమ్మకం.
సార్.
చాలా హోటల్స్లో బిర్యానీ సేల్ అవ్వక అంటే అది మళ్ళీ మళ్ళీ పెట్టేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే పేరు నిలబెట్టుకోవడానికి, నాకు తెలిసి మీరు బాహుబలి సినిమాలోను మన శివగామిని లాగా అండి బాబు, ఎవరి మాట వినరు, అది అంతే, ఇంక బ్రాండ్ అంతే.
అవును సార్.
సో ఫుడ్ అయితే మాత్రం లైవ్లో అయితే మాత్రం కలర్ బాగుందండి, చాలా బాగుంది.
లైవ్లో ఇస్తాం సార్. అవును,
కానీ ఒకటి ఏంటంటే ఇక్కడ కౌంటర్ దగ్గర రావాలి, తీసుకోవాలి, ఆ అట్మాస్ఫియర్ అను అది బాగా కనెక్ట్ అయిపోయారు అనమాట. ఈ కౌంటర్ దగ్గరకు వస్తే ఆ పార్సల్ దొరుకుద్దా లేదా, పార్సల్ దొరుకుద్దా లేదా అని చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు.
అదే అంత క్రౌడ్ సార్. అవును సార్,
అయిపోతాయి, మళ్ళీ అక్కడ లైవ్లో వండుతూ ఉంటారు, తీసుకొస్తూ ఉంటారు.
అవును సార్.
సో ఇది హైదరాబాద్లో రావడానికి చాలా హ్యాపీ, ఎందుకంటే ఈ ఫ్రైకి చాలా మంది అంటే ఏంటంటే బిర్యానీ నార్మల్గా రెండు రకాలు ఉన్నాయి, అంటే బాస్మతి ఉంది, ఇటు ఆర్డినరీ ఉంది.
ఓకే సార్.
ఆ ఆర్డినరీ అంటే వీళ్ళకి అర్థం కాదండి, ఆర్డినరీ అంటే చిన్న రైస్, ఇందాక కూడా చెప్పాను నేను, అంటే చిన్నగా ఉంటుంది బాగుంటుంది,
చిన్న రైస్ సార్. అంటే మన అంటే యాక్చువల్గా మన ఆంధ్ర పలావ్ అంటారు అది, మన ఆంధ్ర పలావ్ అది
ఆ ఆంధ్ర పలావ్ అంటారు. అది ఇక్కడ చాలా మందికి ఇష్టపడతారు. ఈ మధ్యన ఫోర్ ఏఎం అని లేకపోతే త్రీ ఏఎం అని కొత్త కొత్త ఏఎంలు పెడుతున్నారు.
ఇష్టపడుతున్నారు సార్. అవునండి,
కానీ ఒకసారి ఇక్కడికి వస్తే మీకు తెలిసిపోద్ది ఆ స్పైసీనెస్ ఎలా ఉంటుంది అనేది. ఆ బిర్యానీలో ఆ గ్రేవీ కలుపుకుంటూ తింటూ ఉంటే అది బాగా ఇష్టపడతారు, అందరు పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు.
అవునండి.
మీరు ఎక్కడ లేట్ చేయొద్దు. ఇంకొకటి మరీ మరీ చెప్తున్నా, బ్రాంచెస్ అయితే మాత్రం లేవండి హైదరాబాద్లో, ఎక్కడ బ్రాంచ్ లేవు.
హైదరాబాద్లో ఎక్కడ లేవు సార్ బ్రాంచ్.
ఇప్పుడు ఇందాక నుంచి అదే చెప్తున్నారు, వీడియోలు తీసి పెట్టేసి ఆ పందలపాక అప్పారావు అంటే ఇంకా ఎక్కడైనా తినేస్తారు కదా అనేది ఒక చిన్న ఒక చిన్న బ్యాడ్ థాట్తో ఉంటున్నారు అనమాట.
అంతే సార్. అవునండి.
సరేనండి, అయితే best of luck and all the best అండి.
Thank you sir.
సరే మళ్ళీ కలుద్దాం.